Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దానివల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ ప్రజెంట్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారా లేదా, ఫీల్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అంటే మీరు మీ పర్సన్ ప్రజెంట్ రిలేషన్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ రిలేషన్ అనేది మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది ఈరోజు ఎనర్జీలో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని. అంటే ప్రజెంట్ సపరేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా, మీ రిలేషన్ అనేది స్టక్ చేసినందుకు, మీ మధ్య సపరేషన్ అనేది వచ్చినందుకు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు ఈ వ్యక్తి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, లేదంటే ప్రజెంట్ ఎనర్జీస్లో రిలేషన్లో ఉండి ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, మీకు ఏవైతే కన్ఫ్యూజనెస్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, అసలు మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Ace of Wands, Four of Cups, starting energy Four of Cups వచ్చింది. అంటే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళైతే కనిపిస్తున్నారనమాట. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్లో ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, లేదంటే వేరే అదర్ పర్సన్స్ గురించి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా మిమ్మల్ని స్టక్ చేయడం కానీ ఇలా అనమాట. ఏదైనా కూడా ఒక పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే ఆ వ్యక్తి గురించి మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేయడం కానీ, లేదంటే మిమ్మల్ని పట్టించుకోకుండా, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మిమ్మల్ని తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో చాలా రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వకుండా తను మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టడం అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కొన్ని కారణాల వల్ల మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం కూడా కనిపిస్తుంది అనమాట. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తన లైఫ్లో ఎవరున్నా కూడా మిమ్మల్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. బ్యాలెన్స్. ప్రజెంట్ వ్యక్తి ఏంటంటే తనున్న సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎమోషనల్గా ఏదైనా కూడా తను బ్యాలెన్స్ చేసుకోవాలి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ప్లాన్ చేస్తున్నారు, ఐడియా అనేది అంటే ఆలోచిస్తున్నారు అనమాట ఈ వ్యక్తి. అంటే మీ రిలేషన్ని ఏ విధంగా బ్యాలెన్స్డ్గా ఉంచాలి, మళ్ళీ మీ రిలేషన్ని ఎలా సక్సెస్ చేయాలి, ఇలా ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ గురించి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా మనకి టూ ఎనర్జీస్ కూడా కప్స్ ఎనర్జీ వచ్చాయి. అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి ఇలా అనమాట. మీ రిలేషన్ పరంగా మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి కన్ఫ్యూజనెస్తో తను మిమ్మల్ని స్టక్ చేసి పెట్టారో మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఏంటంటే కొంతమంది విషయానికి వచ్చేసరికి పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి తను మీకు ఒక నమ్మకం అనేది కలిగించారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే లైఫ్ లాంగ్ మీతో ఉంటాను, లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది మీతో కంటిన్యూ చేస్తాను అనే నమ్మకం అనేది మీకు ఇచ్చి ఈ వ్యక్తి ఏంటంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. అది కూడా అదర్ పర్సన్స్ గురించి.
కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీకు ఆ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే రిలేషన్ పరంగా మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ని కాపాడుకోవాలి. అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి. ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారనమాట. అంటే చాలా వరకు ఈ వ్యక్తిలో చేంజెస్ వచ్చాయి. అంటే మిమ్మల్ని దూరం చేసుకున్న వ్యక్తి ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇప్పుడు వాళ్ళతో ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి అంటే మిమ్మల్ని తలుచుకుని ఎమోషనల్ అవుతున్నారు. మీ గురించి తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మీరు మీ నుంచి ఈ వ్యక్తికి అపాలజీ అంటే మీరు మీ పర్సన్ని క్షమించమని అడుగుతారేమో, లేదంటే మీ నుంచి ఏమైనా యాక్షన్ మూమెంట్ ఉంటుందేమో. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్గా బెండ్ అయ్యే పర్సన్ కదా, ఇప్పుడు ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది స్టక్ అయిపోయింది కాబట్టి మీరే మీ పర్సన్కి మెసేజ్ చేయడం కానీ, లేదు అంటే ఇక్కడ కాల్ చేసి మాట్లాడడం కానీ, లేదంటే మీరే తనకి అపాలజీ సారీ చెప్పడం కానీ చేస్తారేమో అని చెప్పి వ్యక్తి ఏంటంటే వెయిట్ చేస్తున్నారు. అంటే మీ మధ్య ఎటువంటి అండర్స్టాండింగ్స్ అంటే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచే ముందు ఆ సారీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. అంటే తప్పు అనేది ఎవరు చేసినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు సెన్సిటివ్ పర్సన్, మీరు ఏ విధంగా అయితే బాధపడతారో అదర్ పర్సన్ కూడా ఆ విధంగానే బాధపడతారేమో అని చెప్పి మీరే ముందు ఒక స్టెప్ అనేది తీసుకుని మీరు వెంటనే సారీ చెప్పడం అనేది చేసేవారు పాస్ట్లో. కాబట్టి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి అవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. మీరు కాల్ చేస్తారేమో అనే విధంగా మీరే తన లైఫ్లోకి ఎమోషనల్గా మళ్ళీ యాక్షన్ తీసుకుని తనతో మాట్లాడడానికి ట్రై చేస్తారేమో, ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే తనంతట తనే మీ లైఫ్లోకి వచ్చి తనే మీకు అపాలజీ చెప్పాలని ఉంది, ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అయ్యి అది కూడా మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలని ఉంది వ్యక్తికి. కానీ మీ వరకు ఏమైనా యాక్షన్ వస్తుందేమో అని చెప్పి వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకుంటూ వెయిటింగ్లో ఉన్నారనమాట. అన్నీ కూడా కప్స్ ఎనర్జీ, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. సేమ్ మళ్ళీ అదే కప్స్ ఎనర్జీ.
మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది రాలేక, మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఎప్పుడైతే రాలేదో ఈ వ్యక్తి ఏంటంటే తన ఎమోషన్స్ని ఇంకా బ్యాలెన్స్ చేసుకోలేక ఈ వ్యక్తి తనంతట తనే మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉన్న ఆ డీప్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తెలుసుకున్నారనమాట. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా ఉన్నారు మీ విషయంలో, మీ రిలేషన్ గురించి. ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి వెయిట్ చేశారు, చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు మీ నుంచి యాక్షన్ మూమెంట్ వస్తుందేమో అని చెప్పి. ఎప్పుడైతే మీ నుంచి యాక్షన్ మూమెంట్ అనేది రాలేదో ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. ఇంకా తనే స్టెప్ తీసుకోవాలి, తనే ఈ రిలేషన్ అనేది నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి పరంగా, ఈ వ్యక్తి రిలేషన్ పరంగా ఎంత స్టాండ్ తీసుకోవాలి, ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి అనే విధంగానే మీరు ఉన్నారు. చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీ రిలేషన్ని కాపాడుకోవడానికి. మీరు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేశారు, అంతకు మించి కూడా చేశారు కొంతమంది విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే మీరే ఈ వ్యక్తికి స్టార్టింగ్ అపాలజీ చెప్పడం కానీ, మీ తప్పు లేకపోయినా ఈ వ్యక్తిని బ్రతిమలాడుకోవడం కానీ, ప్రాధేయపడడం కానీ, మీరు ఎక్కువగా ఈ వ్యక్తి దగ్గర తగ్గి ఉండడానికి ట్రై చేయడం కానీ, అంటే రిలేషన్ అనేది ఎక్కడ బ్రేక్ అయిపోతుంది, ఎక్కడ స్టక్ అయిపోతుంది అనే భయంతో మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఈ వ్యక్తి పరంగా చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీరు పాస్ట్లో. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ నుంచి ఎఫర్ట్స్ అనేవి రావట్లేదు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తనంతటి తనే ఎఫర్ట్స్ పెట్టాలి ఇంకా. ఎందుకంటే తను వెయిటింగ్ చేస్తూ మీ గురించి తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండడం అనేది చాలా కష్టం. ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టడానికి రెడీగా ఉన్నారు, మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. Page of swords, swords energy మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని స్పే చేస్తున్నారు. మీకు సంబంధించిన ఫిక్స్ ఏవైతే అంటే మీ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి చూస్తున్నారు. చాలా ఎమోషనల్గా ఏడుస్తున్నారు కొంతమంది అయితే. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు సంబంధించిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి చూస్తూ చాలా ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ ఏడుస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ మధ్య ఏవైతే జరిగాయో ఆ జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ, అంటే మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో బ్యూటిఫుల్ మెమరీస్ అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి ఏంటంటే ఏడుస్తున్నారు మీ ఫొటోస్ చూస్తూ అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే మీకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తలుచుకుంటున్నారనమాట. అంటే మీరు పాస్ట్లో ఎలా ఉండేవారు, రిలేషన్ స్టార్ట్ అయిన టైంలో మీరు ఎంత అంటే కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా మాట్లాడుకోవడం కానీ, ఎక్కువగా చాటింగ్ చేసుకోవడం కానీ, గంటలు గంటలు మాట్లాడుకోవడం కానీ ఇలా అనమాట. ప్రతిదీ కూడా మీరు ఏ విధంగా అయితే మీరు మీ పర్సన్ రిలేషన్లో ఉండేవారో అవన్నీ తలుచుకుంటూ, ఆ జ్ఞాపకాలన్నీ కూడా తలుచుకుంటూ ఎంత ఎమోషనల్ అవుతున్నారనమాట. ఒకవైపు మీ ఫొటోస్ చూస్తూ ఎమోషనల్ అవుతున్నారు, ఒకవైపు మీకు సంబంధించిన జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఆ స్వీట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని కూడా తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇంత ఎమోషనల్గా ఈ వ్యక్తి ఏంటంటే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. Seven of wands. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ఏదో ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి. తనే ఈ రిలేషన్ అనేది స్టక్ చేశారు, ఈ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కాబట్టి తనే మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి. ఇంకా మీరు యాక్షన్ తీసుకోరు, తనే స్టాండ్ తీసుకోవాలి ఈ రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళడానికి, ఇలా అనమాట. ఇలా ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే తనే యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఎందుకంటే తనే రిలేషన్ పరంగా స్టక్ చేశారు కాబట్టి. ఇప్పుడు మళ్ళీ తనంతట తనే యాక్షన్ తీసుకుని రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలి అనే విధంగా ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు స్టక్ చేసేసారు రిలేషన్ పరంగా, మీ నుంచి యాక్షన్ మూమెంట్ అనేది లేదు, మీ పర్సన్ నుంచి కూడా యాక్షన్ మూమెంట్ అనేది లేదు. మీరు మీ పర్సన్ కూడా ఈ విధంగానే స్టక్ ఎనర్జీలో ఉంటే ఈ రిలేషన్ అనేది ఇలానే ఉండిపోతుంది. కాబట్టి మీ పర్సన్ ఏంటంటే ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి, తీసుకోకపోతే ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్ళదు. ఇంకా ఈ విషయం అనేది మీ పర్సన్కి బాగా అర్థమైందనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని అంటే చాలా ఎమోషనల్ పర్సన్, తనే కాల్ చేస్తారు, తనే మెసేజ్ చేస్తారు, నేను పట్టించుకోకపోయినా అటువైపు నుంచే ఏవైనా కూడా ఎఫర్ట్స్ అనేవి పెడతారు. కాబట్టి నేను అంత సీరియస్గా ఆలోచించవలసిన అవసరం లేదు, అంత యాక్షన్ మూమెంట్ అనేది తీసుకునే అవసరం లేదు, అంటే ఇక్కడ స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నా రిలేషన్ అంటే మీకు మీ పర్సన్కి సంబంధించిన రిలేషన్ని నిలబెట్టుకోవడానికి మీ రిలేషన్లో ఎక్కువగా మీరే ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా మీరే అలా చేస్తారు, మీరే ఎఫర్ట్స్ పెడతారు. ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు ఈ వ్యక్తి ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే ఒక క్లారిటీ వచ్చింది, ఇంకా మీరు స్టార్ట్ చేసేసారు, ఈ రిలేషన్ పరంగా యాక్షన్ ఉండదు అని చెప్పి. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా నేను స్టాండ్ తీసుకోకపోతే ఈ రిలేషన్ అనేది ఇక్కడతో బ్రేక్ అయిపోతుంది, నా పర్సన్ని నేను మిస్ అయిపోతాను ఇలా అనమాట. ఎందుకంటే మీ పర్సన్కి తెలుసు మీరు ఎలాంటి వారు, రిలేషన్ పరంగా మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు, ఈ వ్యక్తిని ఏ విధంగా మీరు అర్థం చేసుకుంటూ వచ్చారు, ఇవన్నీ కూడా మీ పర్సన్కి తెలుసు. మీరు కాకపోతే తన లైఫ్లో ఇంక ఎవ్వరు కూడా మీలా అర్థం చేసుకోరు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. త్రీ ఆఫ్ వ్యాన్స్, ఇది కూడా వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి. ఏవైతే మీ నుంచి ఈ వ్యక్తి పాస్ట్లో లవ్ అవ్వచ్చు, కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ నుంచి పొందారో అదంతా కూడా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి. ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉండడం వల్ల కానీ, అంటే వేరే చాయిసెస్ ఉండడం వల్ల, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మీరు కాకుండా వేరే ఆప్షన్స్ అనేవి ఈ వ్యక్తి లైఫ్లో ఉన్నాయి, చాయిసెస్. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి ఎక్కువగా ఏదైనా కూడా లవ్, కేరింగ్ ఏవైనా కూడా మీ నుంచి తీసుకున్నారే కానీ ఈ వ్యక్తి మీకు ఇవ్వలేదు. ఎందుకంటే తనకి ఆ అవసరం లేదు. తనకు ఆల్రెడీ తన లైఫ్లో ఉన్న వాళ్ళు అవన్నీ ఇస్తున్నారు కాబట్టి తనకి అంత అవసరం లేదు. మీ నుంచి తను తీసుకున్నప్పటికీ కూడా మీకు ఎఫర్ట్స్ పెట్టవలసిన అవసరం లేదు. ఇలా ఆలోచించారనమాట పాస్ట్లో ఈ వ్యక్తి. కనుక ఇప్పుడు ఏంటంటే తను ఆలోచించింది ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకున్నారు తను. ఇప్పుడు వాళ్ళని అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. మీకు ఏవైతే ఈ వ్యక్తి ఇవ్వలేకపోయారో ఫాస్ట్లో అవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వాలి. ఇలా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే కనుక ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారు, లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు. అంటే మధ్యలో బ్రేక్ చేసేసి వెళ్ళిపోయే విధంగా కాకుండా ఈ వ్యక్తి ఇప్పుడు వస్తే కనుక రిలేషన్ అనేది లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా అయితే ఉండేవారు ఆ విధంగానే మళ్ళీ మీతో ఉండాలి. అంటే మీరు ఏదైతే ఈ వ్యక్తికి ఇచ్చారో అదే ప్రేమని, అదే కేరింగ్ని మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి. మీ రిలేషన్ని బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనతో మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ మూమెంట్లో ఉన్నారు ప్రజెంట్ ఎనర్జీస్లో.
Two of swords. ఇప్పటి వరకు ఈ వ్యక్తి చాలా కన్ఫ్యూజనెస్ ఆలోచనలో ఉన్నారు. అంటే ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోకుండా తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించారు, మీ గురించి ఆలోచించారు, కానీ వాళ్ళ గురించి ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఆ కన్ఫ్యూజనెస్ని పక్కన పెట్టి మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. ఈ వ్యక్తిలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. ఎక్కువగా మనకి ఈ మధ్య ఈ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఎంపరర్ మైండ్ సెట్, అంటే ఎక్కువగా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి మీ రిలేషన్ పరంగా. బట్ ఇప్పుడు ఏంటంటే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఎమోషనల్గా ఆలోచించడం వల్లే ఆ ఎమోషన్స్ని, అంటే మీకు సంబంధించి ఏవైతే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారో, బాధపడుతున్నారో ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేక, తన్ని తను కంట్రోల్ చేసుకోలేక ఈ వ్యక్తి ఏంటంటే ఏడుస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఎంపరర్ ఎనర్జీ లాంటి పర్సన్ ఇప్పుడు page of cups, ace of cups ఈ విధంగా మారిపోయారనమాట మీ విషయంలో. అంత ఎక్కువగా ట్రాన్స్ఫర్మేషన్ అనేది తన లైఫ్లో జరిగింది. సెవెన్ ఆఫ్ కప్స్ ఇప్పుడు తన లైఫ్లో ఎన్ని చాయిసెస్ ఉన్నా కూడా మీరే తనకి బెస్ట్ పర్సన్, మీరే తన లైఫ్లో ఉండవలసిన వ్యక్తి అనే విధంగా ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. చాలా ఎమోషనల్గా అన్నీ కూడా మనకి ఎక్కువగా కప్స్ ఎనర్జీ వచ్చాయి అనమాట. అంటే ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఎక్కువగా ఎమోషనల్గానే బాధపడుతున్నారు. అందుకే మనకి అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చాయి. చూసారా, ఈ వ్యక్తి ఏంటంటే నైట్ కూడా సరిగ్గా నిద్రపోకుండా మీ గురించే ఆలోచిస్తూ మీకు సంబంధించిన పిక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీరు మీ పర్సన్ కలిపి తీసుకున్న ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని తలుచుకుంటూ మీ రిలేషన్ అనేది ఈ వ్యక్తి అంటే బ్రేక్ చేయడం కానీ, మీ రిలేషన్ పరంగా ఎఫర్ట్స్ పెట్టకుండా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఏదైతే బిహేవియర్ చేశారో అది తలుచుకుంటూ రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. మనం స్టార్టింగ్ ఎనర్జీలో రీడింగ్ తీసేటప్పుడు, ఎనర్జీస్ చెక్ చేసేటప్పుడు మనం ఈ వ్యక్తి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా మిమ్మల్ని దూరం పెట్టినందుకు అనే ఎనర్జీ కూడా చూసాం కదా. ఈ వ్యక్తి ఏంటంటే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే తన ఎంపరర్ బిహేవియర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే పక్కన పెట్టేశారు. ఇంకా అంటే తను ప్రాక్టికల్గా ఆలోచించడం కానీ, స్వార్థంగా ఆలోచించుకోవడం కానీ ఏదైతే చేసేవారో ఈగో, తన ఈగోను కూడా పక్కన పెట్టారు ఈ వ్యక్తి.
అంత ఎమోషనల్గా ఉన్నారనమాట ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్లో. అంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి ఎక్కువగా నైట్ నిద్రపోయే ముందు తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఎమోషనల్గా బాధపడుతూ ఏడుస్తూ గడుపుతున్నారనమాట. ఈ వ్యక్తి ఆ బాధని ఎవరితోటి షేర్ చేసుకోలేరు, తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేరు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. The moon ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. అంటే వేరే అదర్ పర్సన్ మాటలు వినడం కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడానికి కూడా ఒక కారణంగా కనిపిస్తుంది అనమాట. అవన్నీ తలుచుకునే ఇప్పుడు ఇంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు మీరు మీ పర్సన్కి స్ట్రెంగ్త్ అంటే కొంచెం స్ట్రాంగ్గానే కనిపిస్తున్నారు. ఎందుకంటే మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ లేదు, స్ట్రాంగ్ అయిపోయారు మీరు. మీరు ఎమోషనల్ పర్సన్లా లేరు, మీరు ఇప్పుడు ప్రజెంట్ స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇంత ఎమోషనల్ అయిపోతున్నారనమాట. అంటే మీ నుంచి ఇంకా యాక్షన్ మూమెంట్ అనేది రాదు అనే విధం అనే నిజాన్ని ఈ వ్యక్తి ఏంటంటే తెలుసుకున్నారు. తెలుసుకుని తనకి చాలా టెన్షన్ అనేది వస్తుందన్నమాట, భయం వేస్తుంది, తెలియని అలజడి అనేది స్టార్ట్ అయింది వ్యక్తికి. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి విషయంలో ఇంకా ఎఫర్ట్స్ పెట్టరు, మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనని మీరు దూరం పెట్టారు. మీ లైఫ్లో ఏది జరిగినా కూడా హ్యాండిల్ చేయడానికి రెడీగా ఉన్నారు మీరు. కాబట్టి ప్రజెంట్ ఎనర్జీస్లో ఇంత ఎమోషనల్ అయిపోతున్నారు వ్యక్తి. తనే యాక్షన్ తీసుకోవాలి, లేదు అంటే ఈ రిలేషన్ అనేది ఇంక ఈ విధంగానే స్టక్ అయిపోయి ఉంటుంది, ముందుకు వెళ్ళదు. ఈ నిజాన్ని ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకుని యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. చాలా ఎమోషనల్గా ఉన్నారు మీ పర్సన్. కప్స్ ఎనర్జీ ఎక్కువగా కప్స్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేక ఈ వ్యక్తి చాలా ఏడుస్తున్నారు, మీ ఫొటోస్ చూస్తూ గడుపుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. తనలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. ఈ వ్యక్తి పాస్ట్లో ఏ విధంగా అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారో ప్రజెంట్ ఎమోషనల్ అంటే చాలా ఎమోషనల్ పర్సన్గా చేంజ్ అయిపోయారు. మీ మధ్య ఏదైతే ఉందో ఇక్కడ సపరేషన్ అంటే మీ మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయో, ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అలాంటివన్నీ కూడా దూరం చేసి అవన్నీ కూడా ఎండ్ చేసి ఈ వ్యక్తి మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. మీతో లైఫ్ అనేది లీడ్ చేస్తేనే తన లైఫ్ అనేది బాగుంటుంది, తను కోరుకున్నట్టు ఉంటుంది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే వేరే అదర్ పర్సన్ లైఫ్లో ఉంటే ఈ వ్యక్తిని కంట్రోల్ చేస్తారు, వాళ్ళు చెప్పినట్టు మీ పర్సన్ వినాలి. ఈ వ్యక్తికి హ్యాపీనెస్ ఉండదు.
కానీ మీతో ఉంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఫ్రీడమ్, చాలా హ్యాపీగా ఉంటారు. తనకు నచ్చినట్టు తను ఉంటారు. మీరు అర్థం చేసుకుంటారు, సపోర్ట్గా ఉంటారు. ఇవన్నీ కూడా మీ పర్సన్ తన ఇంట్యూషన్ అనేది చెప్తుందన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే చేంజ్ అయిపోయారు. మీ లైఫ్లోకి రావాలి, ఏదైనా కూడా అది ఎంత కష్టమైనప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవాలి. నా పర్సన్ ఏది ఏమైనప్పటికీ నాకు కావాలి, నా పర్సన్తో ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, నాకు నచ్చినట్టు ఉంటాను, నేను ఎవరి దగ్గర కూడా బెండ్ అయిపోయి ఉండవలసిన అవసరం ఉండదు. నా పర్సన్ నాకు సపోర్ట్గా ఉంటారు, నన్ను అర్థం చేసుకుంటారు, ఇలా అనమాట. ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్ ప్రజెంట్. మీ పర్సన్ నుంచి ఎటువంటి మెసేజెస్ వచ్చాయో తెలుసుకోవచ్చు. అంటే మీ పర్సన్ ఎలాంటి మెసేజెస్ మీకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీ రిలేషన్ని గ్రోత్ చేయాలి అనుకుంటున్నారు, స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఏదైతే పాస్ట్లో మీకు ఈ వ్యక్తి ఏంటంటే కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోయారు, ఇచ్చిన నమ్మకం ఏదైతే ఉందో అది నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వస్తారంట, మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేస్తారు, తను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు, స్టెప్ తీసుకుంటాను అని చెప్పి వ్యక్తి మీకు మెసేజ్ అనేది షేర్ చేస్తున్నారనమాట. ఈ వ్యక్తిలో ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయంట. అంటే పాస్ట్లో తను ఏ విధంగా అయితే స్వార్థంగా ఆలోచించారో ఇప్పుడు అలా ఆలోచించట్లేదంట. చాలా చేంజెస్ అయితే వచ్చాయి. తను పాస్ట్లో ఏంటంటే ఏది చేయలేను, ఏది అవ్వదు, ఇది కష్టం, నేను నా పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వలేను ఇలా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే తను తలుచుకుంటే ఏదైనా కూడా చేయగలను అనే నమ్మకం తనకు వచ్చిందంట. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. మన ఇద్దరి మధ్యన ఏదైతే ఈ సపరేషన్ ఉందో, ఈ డార్క్ ఎనర్జీ ఉందో దాన్ని అంతటినీ కూడా నేను రిమూవ్ చేయబోతున్నాను, మళ్ళీ మన లైఫ్లో ఒక వెలుగుని నేను తీసుకురాబోతున్నాను అని చెప్పి వ్యక్తి మీకు మెసేజ్ అనేది షేర్ చేశారు. మీకు ఈ వ్యక్తి ఏదైతే హోప్ ఇచ్చి నిలబెట్టుకోలేకపోయారో దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుని స్టెప్ తీసుకుని మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారంట.
ఇప్పుడు వ్యక్తి ఏంటంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నారు దేవుడికి. అంటే మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఏంటంటే తను ఏదైతే కోరుకుంటున్నారో లైఫ్ లాంగ్ మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వాలి అని చెప్పి అది ఈ వ్యక్తి ఏంటంటే చాలా హార్ట్ఫుల్గా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి కూడా తీసుకుంటున్నారనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మనసులో ఏదో ఒకటి పెట్టుకొని బయట ఒకటి నటించే విధంగా కాకుండా ఏదైనా కూడా హార్ట్ఫుల్గా చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ దేవుడి అనుగ్రహం అనేది మీ రిలేషన్లో ఉంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే చెప్తున్నారనమాట. సేమ్ అదే ఎనర్జీ వచ్చింది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.